ఈరోజు prathapagiri గ్రామంలో గొంతమ్మ గుట్ట జాతర అంగరంగ వైభవంగా జరుగుతుంది. దీనికి ఇప్పటికే చాలామంది భక్తులు వివిధ గ్రామాల నుంచి, వివిధ మండలాల నుంచి రావడం జరిగింది. ఇక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఇక్కడ పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. కావున ప్రతి ఒక్క భక్తులు ఇక్కడికి వచ్చి గొంతమ్మ గుట్టకు వచ్చి దేవుణ్ణి దర్శించుకొని వెళ్ళవలసిందిగా మా పోలీసు వారి విజ్ఞప్తి. ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా గౌరవ ఎస్పీ సార్ ఆదేశానుసారం, కిరణ్ ఖరే సార్ ఆదేశానుసారం ఇక్కడ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. Thank you.
Hi guys, అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు మనము గొంతమ్మ గుట్ట టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో జరిగే జాతరని ఎక్స్ప్లోర్ చేయడానికి వచ్చాము. ఈ ప్రదేశము ఆధ్యాత్మిక చారిత్రక నేపథ్యం ఉన్న ప్రదేశంలో అంగరంగ వైభవంగా జరిగే ఆదివాసుల జాతర ఇది గైస్. నాయకపోడు వాళ్ళ జాతర గైస్. చూశారు కదా, ఇదే ఇక్కడే ఉంటుంది ప్రతాపరుద్రుని కోట అని. చూశారు కదా, అదే గొంతమ్మ గుట్ట అంటే. ప్రతి కోటకి ఒక చరిత్ర ఉన్నట్టు ఈ ప్రదేశానికి కూడా ఒక చరిత్ర ఉంది. ఈ జాతరకి చుట్టుపక్కల ఉన్న గ్రామాలు, ప్రాంతాల వారే కాకుండా మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ నుంచి కూడా చాలామంది ఈ జాతరకి వస్తారు. ఈ జాతరలో మనకి ప్రతి దగ్గర జాతర ఎలా జరుగుతుందో అదే విధంగా ఇక్కడ కూడా మనకి తినడానికి కానీ బొమ్మలు అన్ని ప్రతి వస్తువు అనేది ఇక్కడ అవైలబిలిటీ ఉంటుంది గాయస్.
పోదాం పదండి. జనాలు రాకముందే మీకు చాలా చూపించాలి అని చెప్పేసి నేను చాలా ముందు రావడం జరిగింది. అయినా కూడా అప్పటికే చాలామంది వస్తున్నారు. ఈ రాతి కొండ మీద మనము ఒక నాలుగు కిలోమీటర్లు గాయస్, మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే జయశంకర్ భూపాలపల్లి నుంచి ఇరవై ఏడు కిలోమీటర్ దూరంలో ఉన్న కాటారం మండలం, కాటారం నుంచి prathapagiri కి ఆరు కిలోమీటర్లు, ఆ దగ్గర నుంచి prathapagiri దగ్గర నుంచి అడవి ప్రాంతం గుండా పోతే, దట్టమైన అడవి ప్రాంతం నుంచి పోతే నాలుగు కిలోమీటర్ల దూరంలో మనకి గొంతమ్మ గుట్ట ప్రతాపరుద్రుడు సైనిక స్థావరమైన ప్రదేశము మీకు చూడడానికి కనిపిస్తుంది. చూశారు కదా, ఇంకా నా వెనకాల చాలామంది వస్తున్నారు. మనం పోయే ప్రదేశం కూడా ఆ పైన కనిపిస్తుంది కదా, చూశారు కదా, ఆ ప్లేస్ వరకు మనం వెళ్ళాల్సి వస్తుంది. గైస్ పోదాం పదండి. నా వెనకాల చూసారా ఎంతమంది వస్తున్నారంటే చెప్పలేము. గాయస్ చూశారు కదా, మనకి మనం ప్రయాణం సుఖాంతంగా జరగాలని చెప్పేసి కొంచెం సేఫ్టీ గురించి వాడి రాడ్లు కూడా పెట్టడం జరిగింది. మీరు చూశారు కదా కొండ ప్రాంతం ఎలా ఉందో, చెప్పులు లేకుండా నడవడం చాలా కష్టంగా ఉంది. మనం ఇప్పుడు కోట దగ్గరికి వచ్చేసాము. కోట ద్వారం ఇది. అంటే ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు, సుభద్ర, కుంతీదేవి ఈ ప్రాంతంలో కొంతకాలం నివసించారని చెప్తారు. పాండవుల తల్లి అయిన కుంతి వరాల కోసం ఇక్కడ తపస్సు చేసినప్పుడు శివలింగాన్ని ప్రతిష్ఠించి అక్కడ ప్రతిష్ఠించారని, దాని ముందు శ్రీకృష్ణుడి పాదాలు కూడా మీకు చూడడానికి ఈ ప్రాంతంలో కనిపిస్తాయి. మొఘలులు పద్నాలుగవ శతాబ్దంలో మొఘలుల సైన్యము దండయాత్రకు వచ్చినప్పుడు ప్రతాపరుద్రుడు ఈ ప్రదేశంలో సైనిక స్థావరం ఏర్పరచుకున్నట్టుగా పురాణాలు చెప్తున్నాయి గాయస్. చూశారు కదా, ఇదే మొదటి ద్వారము. ఈ ద్వారం దగ్గర నుంచి మీరు చూస్తున్న చుట్టూ కోట గోడలు, అంటే ఆ రాళ్లతో పేల్చిన ఒక సేఫ్టీ గోడ ఒక కిలోమీటర్ నర వరకు మీకు చుట్టూ చూడడానికి ఈ ప్రాంతంలో కనిపిస్తుంది. చూశారు కదా, ఈ ప్రాంతం గుండా మనం ఇంకొంచెం ముందుకు వెళ్దాము. ముందుకు వెళ్తే కూడా ఇలాంటి చూడడానికి మీకు చాలా కనిపిస్తాయి. ఇక్కడ ఒక ప్రత్యేకమైనది ఏంటంటే దీన్ని కొల్లుగుంట అంటారు. ఈ కొల్లుగుంటకి ఒక ప్రత్యేకత ఉంది. ఈ కొల్లుగుంటలో మనము ఏవైనా అంటే మన పొలాలలో ఏమైనా తెగులు వచ్చినప్పుడు ఈ నీరు తీసుకెళ్తే మంచి జరుగుతుందని అంటారు. సో then పురాతనం నుంచి కూడా చాలామంది రైతులు ఇక్కడ నుంచి తీసుకెళ్తూ ఉంటారు. మనం ఇంకొంచెం ముందుకు వెళ్దాం. ఇది కనిపిస్తుంది కదా, ఇది రెండో ద్వారానికి సంబంధించిన గోడ. అంటే ప్రతి కోటకి మూడు ద్వారాలు దాటి ముందుకు వెళ్ళాల్సి వస్తుంది. ఈ ద్వారం కూడా పోదాము. అండ్ జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో మన ఎస్పీ కిరణ్ ఖార్గే గారు ఇక్కడ మనకి సేఫ్టీని కూడా ప్రొవైడ్ చేయడంతో ప్రతి సంవత్సరము పోలీస్ బందోబస్తుతోటి ఈ ప్రదేశంలో మీకు సేఫ్టీతో కనిపిస్తుంది. ఇది లాస్ట్ మూడో ద్వారం. ఇది ఇక్కడ నుంచి ముందుకు వెళ్దాము. ఇక్కడ మీకు చూడడానికి గద్దెలు కానీ, జనాలు సేఫ్టీ కూర్చోవడానికి ప్లేస్ కానీ, లేకపోతే ఇదే ప్రదేశంలో మనకి జాతర అనేది జరుగుతుంది.
ఈ ప్లేస్లో మీరు అక్కడ చూస్తున్నారు కదా, ఆ ప్లేస్లో లక్ష్మీదేవరలు ఆ టెంట్ కింద పెట్టినవి కానీ, అక్కడ మీరు చూస్తున్నారు కదా పట్నాలు వేయడము, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఇది నాయకపోడు జాతర. ఈ లక్ష్మీదేవరని తీసుకొచ్చి అన్ని లక్ష్మీదేవరు అన్ని గ్రామాల ప్రాంతాల నుంచి ఎన్ని ఉన్నాయో పద్నాలుగు పదిహేను లక్ష్మీదేవరుని ఇక్కడ తీసుకొచ్చేసి జాతర అనేది చేయడం జరుగుతుంది. మనం ఇంకొంచెం ముందుకెళ్దాం. అసలు ఈ ప్రదేశానికి గల మెయిన్ మీకు చెప్పారు కదా, కుంతీదేవి వరాల కోసం శివలింగాన్ని ప్రతిష్ఠించారు అన్నారు కదా, ఆ ప్రదేశానికి మనం వెళ్దాం. వెళ్ళే మార్గము మనకి కొంచెం కష్టతరంగా ఉంటుంది, బట్ సేఫ్టీగా వెళ్ళాలి. ఎందుకంటే మనం చెప్పులు అనేటివి బయట వదిలేసి వస్తాం కాబట్టి కొంచెం మెల్లగా వెళ్ళాలి. చూడండి, చిన్న పిల్లలు కూడా, అంటే చిన్న పిల్లలు, ముసలివారు, ముతకవారు, ఎలాంటి వారైనా ఈ ప్రదేశాన్ని ప్రతి సంవత్సరం సందర్శించుకుంటూ ఉంటారు. చూశారు కదా గాయస్, ఎంత ఎత్తైన ప్రదేశమో మీరే చూడండి. మనకి సేఫ్టీ అనేది పక్కా ప్రొవైడ్ చేస్తారు. సేఫ్టీ తోటి మనం నిదానంగా ఇంకో కొంచెం ముందుకు పోదాం. చూశారు కదా, మీకు ముందు ముందు కూడా సెక్యూరిటీ కనిపిస్తుంది, జనాలు వస్తూ ఉంటారు. అంటే దేవుణ్ణి ఒక సైడ్ నుంచి దర్శనం చేసుకొని ఇంకో సైడ్ నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. సో then వెళ్ళిపోయే ప్రదేశానికి నేను వచ్చి నేను వచ్చి అటు నుంచి చూపిస్తున్నాను మీకు. ఎందుకంటే నేను మెయిన్ ఎంట్రన్స్ నుంచి చూపించలేను, ఎందుకంటే అక్కడ చాలామంది క్రౌడ్ ఉంటుంది కాబట్టి చూపించలేను. చూశారు కదా, అటు సైడ్ మొత్తం లోయ ప్రాంతం అనమాట. ఈ కొండ కింది కింది ప్రదేశం చూసారా ఎలా ఉందో చూడండి. అంటే మొత్తానికి టోటల్ మనము రాజ్యాన్ని, అంటే ఆ కొండ మీద ఒక రాజ్యం ఉన్నప్పుడు సేఫ్టీ గురించి ఇలాంటి ప్రదేశాల్లోనే నెలకొల్పుతారు. ఇక్కడ మీకు చూడడానికి కాకతీయ చిహ్నం కానీ లేకపోతే పాదముద్రలు కానీ కనిపిస్తాయి. ఈ ప్రదేశంలో మన కాకతీయుల ప్రతాపరుద్రుడు ఇక్కడ స్థావరం ఏర్ ఏర్పరచుకున్నట్టుగా పురాణాలు చెప్తున్నాయి. అండ్ మీకు చూడడానికి కా చాలా ఆనవాళ్ళు కూడా కనిపిస్తాయి ఈ ప్రదేశంలో. ఇదే గృహ లాంటి ప్రదేశంలో శివలింగాన్ని ప్రతిష్ఠించిన ప్రదేశం కూడా ఇదే. అది మీరు చూస్తున్నారు కదా, చూశారు కదా గాయస్, ఈ ఇదే ప్రదేశము ద్వాపర యుగంలో కుంతీదేవి తపస్సు చేసినప్పుడు ప్రతిష్ఠించిన శివలింగం మీకు ఇక్కడ చూడడానికి కనిపిస్తుంది. నంది కూడా కనిపిస్తుంది. అండ్ దాని ఎదురుగా మీరు ఆ ఏది హుండీ దగ్గర ఉంది కదా, అక్కడ కృష్ణుడు పాదాలు కనిపిస్తాయి.
Guys, మీరు మన ఛానల్లో వీడియోస్ని చూస్తున్నారు కదా, లైక్ కొట్టడం మర్చిపోతున్నారు గైస్. ప్లీజ్, నేను మీ దగ్గర నుంచి కోరుకునేది ఒక లైక్ మాత్రమే. నేను మీలో ఒకడిని, ఇంత కష్టపడి వీడియో తీస్తున్నాను కాబట్టి ఒక లైక్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దు గైస్.
I think మీరు ఇక్కడున్న ప్రదేశాన్ని పూర్తిగా చూపించానని నేను అనుకుంటున్నాను. దయచేసి ఇప్పటివరకు మన ఛానల్ని ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చితే షేర్ చేయండి. నలుగురికి షేర్ చేస్తేనే మన ఛానల్ ఇంకా ముందుకు పోతుంది. కాబట్టి లైక్ కొట్టడం మర్చిపోవద్దు, కామెంట్ కూడా చేయండి. బెస్ట్ కామెంట్ ఎవరు చేస్తారో ఇప్పుడు నేను చూస్తాను. గాయస్ చూశారు కదా, నేను వెళ్తుండగా ఇంకా చాలామంది ఈ జాతరకి వస్తున్నారు. అందరూ దూర దూర ప్రాంతాల నుంచి. చెప్పాను కదా నేను ముందు వచ్చాను, నా వెనకాల చాలామంది వస్తారు. ఇక్కడ మనము వచ్చినప్పుడు భోజనం చేయడానికి కూడా భోజనం కూడా మీకు ఏర్పాటు చేస్తారు గాయస్. నేను కూడా ఇక్కడ భోజనం చేసే వెళ్ళాను. I think నాకు చాలా బాగా నచ్చింది. పప్పు, కూర, కర్రీ అన్నీ ఉంటాయి. Keep supporting me guys. మళ్ళీ మరొక మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు జై హింద్, జై భారత్.